హాయ్ ఫ్రెండ్స్, ఇదేంటి అనుకుంటారా? ఇంట్లోకి సంబంధించింది. ఇప్పుడు దసరా ఆఫర్స్ ఉన్నాయి కదా, నేనైతే ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టిన, చాలా తక్కువ రేట్లనే పడ్డాయి. ఆ రేటు అవన్నీ అయితే మీకు చెప్తా. మరి ఇదైతే మొత్తం ఓపెన్ చేద్దాం. ఓపెన్ చేసినాక చూద్దాం ఏంటిది అనుకుంటారా. సస్పెన్స్. మా ఆయన ఏం చేస్తాడంటే ఏదైనా నీకోసమే గిఫ్టే అంటాడు, కానీ అన్ని ఇంట్లోకి సంబంధించిన అవుతాడు, నాకంటూ ఏం లేడు. పేరు అయితే నాది, నీకోసమే బంగారం అంటాడు. ఇక్కడ ఏం ఉండదు. చూద్దాం మళ్ళీ ఏంటిదో. ఇదైతే కడిగేద్దామండి. ఇప్పుడైతే ఆఫర్స్ ఉన్నాయి బాగా, మీరు ఎవరైనా తీసుకోవచ్చండి. ఇంట్లోకి కావాల్సినవి అయితే మనకు ఉత్త మామూలు టైంలో అయితే పెట్టారు కదా ఆఫర్స్. ఇప్పుడు ప్రతి ఒక్కటి అయితే దసరా ఆఫర్స్లో పెట్టారు. చూద్దాం మరి ఏంటో మరి సస్పెన్స్ సస్పెన్స్ ఏంటో చెప్పండి ఫ్రెండ్స్, గెస్ చేయండి, కామెంట్ పెట్టండి. చూద్దాం మళ్ళా ఏంటిది అనుకుంటుండ్రా, చెప్పుకోండి చెప్పుకోండి. ఏం లేదండి, బాటిల్స్ ఆర్డర్ చేశాను నేను. ఇంకానైతే ఎటన్నా మనం ఊరికి వెళ్తే ప్లాస్టిక్ బ్లా బాటిల్ తీసుకెళ్ళకుండా కొంచెం అయితే ఇది ఇది తీసుకెళ్ళొచ్చని తీసుకున్నాను. రేట్ అయితే ఎంత పడ్డదో తర్వాత చెప్తా, మీరైతే మొత్తం చూడండి, వీడియో స్కిప్ చేయకుండా చూస్తేనే అర్థమవుతుంది కదా. చూడండి ఫ్రెండ్స్, ఒకప్పుడు ఒక త్రీ ఇయర్స్ కింద తీసుకున్నాడు మా ఆయన, కానీ అవి మా ఇంటికాడ ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ మేమైతే తీసుకున్నామండి. ఓపెన్ అయితే చేద్దాం మరి ఎలా ఉన్నాయో బాటిళ్ళు. బయటికి వెళ్తే అయితే భలే పనిచేస్తాయండి. చూడండి ఎలా ఉన్నాయి, బాగున్నాయి కదా. దాన్ని మూత తీయకుండా సరిపోతుందండి. ఇలా అయితే తీసుకొని తాగడానికి ఉంటుంది. ఇంకా మూత తీసుకోవడానికి మూత తీసుకొని అయితే వాటర్ నింపుకోవాలి. బాగుంది కదండి. చూడండి లోపల చూడండి, అది మనకు వాటరు ఏమన్నా సీలింగ్ కాకుండా ఖరాబ్ కాకుండా కూడా మంచిగా ఇచ్చిర్రు. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే లోపల బాటిల్, ఇంకో బాటిల్ కూడా ఇద్దాం మరి. చూడండి క్వాలిటీ కూడా బాగుందండి బాటిల్ అయితే. కొన్ని ఇట్లా ఏమ ఏమంటారు అంటే స్ట్రాంగ్గా ఉండయి కదా, ఇదైతే స్ట్రాంగ్ ఉందండి బాటిల్ అయితే. ఎత్తేస్తే నొక్కులు పోకుండా కూడా ఉంది. రెండు బాటిల్ అయితే చూడండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. ఒకటి మా ఆయనకు, ఒకటి నాకు. చూడండి ఇప్పుడైతే ఇందులో డస్ట్ కానీ ఏం కానీ పోకుండా ఇక్కడైతే ఇట్లాంటివి వస్తాయి కదండి బాటిల్లో. ఇవి వేసుకోవడం వల్ల ఏంటంటే బాటిల్ అయితే ఫ్రెష్గా బాగుంటాయండి. బాటిల్ అయితే బాగున్నాయా మరి చూడండి. వీటి రేట్ ఎంత పడ్డదో చెప్తా మరి నేను మీకు. ఈ మూతలు కూడా క్యాపులు ఉన్నాయి కదండి, స్ట్రాంగ్గా ఉన్నాయి చూడండి. ఇగో ఎంత బాగున్నాయో, స్ట్రాంగ్ అయితే ఉన్నాయి, చాలా గట్టిగా కూడా ఉన్నాయి. కొంచెం మంచి క్వాలిటీ ఉంది, డబ్బులు అయినా కూడా క్వాలిటీ అయితే బాగుంది. ఇప్పుడు ఇందులో ఉన్నాయి కదా, ఈ అయితే ఏంటంటే మంచిగా కడిగి వాటర్ పోసుకున్నాక ఇది ఇదైతే వేయాల్సిన అవసరం లేదు. పుసుకన మర్చిపోయి ఇది వేసారు, ఎందుకంటే నా అసలు అమాయకురాలు ఉంటారు కదా, అందుకే చెప్తున్నా వల్ల. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు రేట్ ఎంత పడ్డదో చూద్దాం మరి. దీని రేట్ అయితే రెండు బాటిళ్లకు రెండు డబ్బలు.
ఎప్పటిలో కొందాం కొందాం అనుకున్నాం కానీ వీలు కాలే. ఇప్పుడు ఆఫర్ పెట్టినాక ఇక మా ఆయన కొన్నాడు, నీకోసమే కొన్నానే అని చెప్తాడు, కానీ అన్నీ ఆయనకు సంబంధించినవే కొనుక్కుంటాడు. ఏం చెప్తాం మళ్ళా. ఆపు. చూడండి ఇప్పుడైతే దీని మీద రేట్ ఎంత ఉందంటే నాలుగు వందల తొంభై ఐదు ఉంది. మనకి ఎంత వచ్చినాయి అంటే ఒక్కదానికి నాలుగు వందల తొంభై ఐదు ఉంది కదా రేటు, రెండు కలిపి అయితే నాకు ఎంత వచ్చినాయి అంటే రెండు వందల ఎనభై ఐదు రూపాయలకి అయితే వచ్చినాయి. ఎంత సగానికి సగం పడ్డట్టే కదా ఫ్రెండ్స్. ఆఫర్లో మాత్రం ఇలా ఇచ్చిర్రు. ఆఫర్ ఉన్నప్పుడే కొనుక్కోవాలి, మనం ఉత్తప్పుడు అయితే కొనుక్కోకూడదు. ఎందుకంటే ఆఫర్ ఉన్నప్పుడు కొన్ని వస్తువులు కొనుక్కుంటే మనకైతే ఇంట్లోకి చాలా ఉపయోగపడతాయి కదా ఫ్రెండ్స్. ఇదైతే మరి చూడండి బాటిల్ అయితే చక్కగా ఉన్నాయి. ఇంకా రేపు ఉండాలి, నేనైతే రేపు ఊరికి పోతున్నా ఒకటి పట్టుకొని పోతా ఫ్రెండ్స్. మరి ఇంకేం చేస్తాం మళ్ళీ, ఓకేనా? వీడియో అయితే ఎలా ఉందో కింద కామెంట్ ఇవ్వండి. బాటిల్ బాగున్నాయి ఎలా ఉన్నాయి కామెంట్ పెట్టండి. మీకు ఎవరికైనా మంచిదే అండి. ఇప్పుడైతే దసరా వరకు ఉంది ఆఫర్, ఇంకో టెన్ డేస్ ఉంది కదా, ఎవరైనా బుక్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మళ్ళా.